అల్టిమేట్, ప్రజలే న్యాయ నిర్ణేతలు. ప్రజలిచ్చినటువంటి రిజల్ట్ తోటి వాళ్ళు ఉత్సాహంగా మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ లక్ష మంది కార్యకర్తల శ్రమ ఫలితం అది అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి దాని మీద కొంచెం మాట్లాడే ప్రయత్నం చేస్తా. మున్సిపల్ ఫలితాలపై సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లకు జరిగిన ఎన్నికల్లో అత్యధిక స్థానాల్లో కాంగ్రెస్ పార్టీకి అఖండ విజయాన్ని కట్టబెట్టిన రాష్ట్ర ప్రజలకు హృదయపూర్వక హృదయపూర్వక ధన్యవాదాలు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఎన్నికల ఫలితాల అనంతరం సీఎం ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ విజయం లక్షల మంది కాంగ్రెస్ కార్యకర్తల శ్రమ ఫలితం, పార్టీపై పార్టీపై వారికి ఉన్న అనంతమైన అభిమానానికి నిదర్శనం. భుజాలు కాయలు కాసేలా పార్టీ జెండాను మోసి ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లిన ప్రతి కార్యకర్తలకు ఈ విజయం అంకితం. రాష్ట్రంలో రెండేళ్ల ప్రజాపాలన పేద మధ్యతరగతి ప్రజలకు సంక్షేమం అన్నట్టుగా మనకు ముఖ్యమంత్రి గారు ప్రకటన విడుదల చేసినటువంటి దాన్ని ఈనాడు పేపర్ రాసింది. ఓకే, లక్షల మంది కార్యకర్తల ఫలితం ఇది, ఒప్పుకుంటాము. ఇదే కార్యకర్తలు కొన్ని చోట్ల అటు జీవన్ రెడ్డి, ఆ జీవన్ రెడ్డి విషయానికి వస్తే ఇదే కార్యకర్తలు బాధపడుకుంటూ ఏకంగా జీవన్ రెడ్డి ఎమోషనల్ అయిపోయి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర వాళ్ళతోటి మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు ఏడ్చుకుంటా అటు కార్యకర్తలు ఇటు జీవన్ రెడ్డి ఎమోషనల్ అయినటువంటి పరిస్థితి. మరి ఆ కార్యకర్తలకు జరిగేటువంటి అన్యాయాన్ని కూడా పరిగణలోకి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు తీసుకోవాలి. అక్కడొకటి. తొర్రూరుకు సంబంధించినటువంటి తొర్రూరులో తొర్రూరులో పాలకుర్తి నియోజకవర్గం పాలకుర్తి అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి యశస్విని రెడ్డి వారి అత్తమ్మ అయినటువంటి ఝాన్సీ రెడ్డి జనగామ ఇన్ఛార్జి ఉన్నట్టున్నారు. అక్కడ నీకు పాలకుర్తిలో కార్యకర్తలు వ్యతిరేకిస్తున్నారు. ఆ వ్యతిరేకించడం వల్ల తొర్రూరు మున్సిపాలిటీ పోయింది. గతంలో గ్రామ పంచాయతీ ఎన్నికలైతే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అక్కడ అత్యధిక స్థానాలు ఇండిపెండెంట్లే గెలుచుకోవడం జరిగింది. మరి తొర్రూరు కాడ ఆడ ప్రసాదరావు వాళ్ళ రిలేషన్ తిరుపతి రెడ్డి ఆడ తిరుగుబావుట ఎగిరేసి ఝాన్సీ రెడ్డిపై వాళ్ళు తిరుగుబావుట ఎగిరేసి అక్కడ వాళ్ళకు మొత్తం పార్టీకి పార్టీలో ఉన్నా కానీ ఆ ఝాన్సీ రెడ్డి వాళ్ళకు వ్యతిరేకంగా ఉన్నది. దానికి ప్రతిఫలంగా తొర్రూరు మున్సిపాలిటీ స్థానం అనేది కోల్పోయింది. మరి దీని మీద సమీక్ష పెట్టకపోగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు మీకు గాంధీ భవన్ దగ్గరికి వచ్చి మీకు విన్నవించుకున్నటువంటి పరిస్థితి మీ అధికార కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడు గారికి విన్నవించుకుంటున్నటువంటి విన్నవించుకున్నటువంటి పరిస్థితి. మరి దాని మీద ఎటువంటి స్పందన లేకపోగా పోయింది అక్కడ సీటు. గ్రామ పంచాయతీల్లో కూడా ఇండిపెండెంట్లు గెలుచుకున్నారు. దేవరుప్పుల పెద్ది కృష్ణమూర్తి గౌడు గతంలో ఒక దాదాపు సంవత్సరంన్నర బ్యాకే వాళ్ళు నిరసన వ్యక్తం చేసినారు, అక్కడ ఇండిపెండెంట్గా అక్కడ గెలిచినారు. మరి ఎందుకు ఇప్పుడు లక్షల మంది కార్యకర్తల భుజాలు కాయలు కాసేటట్టు వాళ్ళు తీసుకున్నటువంటి శ్రమనే అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అందరి కార్యకర్తల గురించి మాట్లాడినారు కదా మీరు, పాలకుర్తిలో ఎందుకు మీరు రివ్యూ చేస్తలేరని చెప్పి కొంతమందికి డౌట్లు వచ్చేటువంటి ఆస్కారం ఉన్నది. మీరు అమెరికాకు పోయే కంటే ముందే ఝాన్సీ రెడ్డి అమెరికాకు పోయి అక్కడ కొన్ని వ్యవహారాలు చక్కబెట్టింది అన్నట్టుగా ప్రజలు మాట్లాడుకుంటున్నటువంటి విషయాలు కూడా స్పష్టంగా కనబడుతున్నాయి అని చెప్పి ఆ అక్కడ ఉన్నటువంటి రాజకీయ వ్యవహారం చూసుకుంటే ప్రజలు అనుకుంటున్నటువంటి మాట ఆడ కూడా కొంత కనబడుతున్నది. మరి ఎందుకు పాలకుర్తిలో కార్యకర్తలు చేస్తున్నటువంటి నిరసనలు, ఝాన్సీ రెడ్డి మీద చేస్తున్నటువంటి నిరసనలు, ఎమ్మెల్యే మీద కూడా కాదు, పాపం ఎమ్మెల్యే ఏం ఆమె వాళ్ళ అత్త ఎట్లా చెప్తే అట్లా చేసేటువంటి పరిస్థితి, అక్కడ ఎమ్మెల్యే ఎటువంటి ఆధిపత్యం కొనసాగించలేకపోతున్నదని చెప్పి అక్కడ కనపడుతున్నటువంటి విషయాలు. మరి ముఖ్యమంత్రి గారు కార్యకర్తల భుజాలు కాయలు కాసి దీన్ని మెచ్చుకున్నటువంటి పరిస్థితిలో మరి ఈడ ఎందుకు రివ్యూ జరుగుతలేదనేటువంటి అపోహలు, కార్యకర్తల్లో అభద్రత కనబడుతున్నది. ఏరుకోరి మీరే తీసుకొచ్చారు అక్కడ ఏదైతే మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావును ఓడగొట్టాలని చెప్పి మీరు తీసుకొచ్చినారో, మరి వాళ్ళు చేస్తున్నటువంటి రాజకీయ లోపాల వల్ల గత కొన్ని సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి పాలకుర్తిలో కాంగ్రెస్ పార్టీ జెండా అక్కడ వచ్చిన సందర్భంగా ఆ పరిపాలన లోపం వల్ల మొత్తానికే తుడిచిపెట్టుకోపోయేటువంటి ఆస్కారాలు కనపడుతున్నాయని చెప్పి కార్యకర్తలు వాపోతున్నారు. మరి వారి వారి బాధ కూడా కొంచెం అర్థం చేసుకోండి. ఒక్క చోటనంటే మనము సరే వాళ్ళది ఏదైనా పర్సనల్ ఇది ఉన్నది, ఇప్పుడు తొర్రూరులో ఉన్నది, దేవరప్లకాడ ఉన్నది, అటుపోతే జీవన్ రెడ్డి గారు చూసుకుంటే జీవన్ రెడ్డి అక్కడ సంజయ్ బయటి పార్టీ నుంచి వచ్చినటువంటి సంజయ్కి పెద్ద పాట పెద్ద పీఠం వేసి మరి పార్టీలనే కొనసాగుతున్నటువంటి జీవన్ రెడ్డి సీనియరు, పార్టీ కోసం దాదాపుగా పదవి ఉన్నా లేకపోయినా కష్టం చేసినటువంటి నాయకునిగా అక్కడ పేరు తెచ్చుకున్నారు. మరి వారికి సముచిత స్థానం ఇవ్వకుండా ఉన్నటువంటి ఎమ్మెల్యే సంజయ్కి పెద్దపీట వేయడంతో అక్కడ కార్యకర్తలు తీవ్ర ఇబ్బంది పడ్డారు. అక్కడ నిరసనలు కూడా వ్యక్తం చేశారు. ఇలాంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఓకే, మీకు అల్టిమేట్గా అధికారంలో ఉన్నారు, మంది మర్బలం, డబ్బు బలం ఇవన్నీ ఉన్నాయి, మీరు గెలుచుకోగలిగారు. ఓకే, అల్టిమేట్ ఇవన్నీ ప్రజలు కూడా కొంత ఆలోచన చేస్తారు. ఏంటంటే అధికార పార్టీకి వేయడం వల్ల కొంత అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్న ఉద్దేశంతో కొంతమంది ప్రజలు భావిస్తారు. ఎందుకులే అధికారంలో ఉన్నారు కదా, మనకు ఏదన్నా పనులు జరిగేటువంటి ఆస్కారం ఉంటుంది కదా అని చెప్పి కొంతమంది ఏదైనా ఇప్పుడు మున్సిపాలిటీ పర్సన్ చూసి కూడా ఓటేస్తారు. ఇప్పుడు ఏదైతే వాళ్ళకు దగ్గర ఉన్నటువంటి పర్సన్ ఉంటారు కదా, వాళ్ళని చూసి కూడా ఓటేస్తారు. ఏదైతే మున్సిపాలిటీలో జరిగినటువంటి ఎన్నిక కావచ్చు, గతంలో పంచాయతీలో జరిగినటువంటి ఎన్నికలు కావచ్చు, ఇవన్నీ ఆ పర్సన్ను చూసి అధికారంలో ఉన్న పార్టీకి వేసేటువంటి ఆస్కారాలు కూడా ఎక్కువ కనపడతాయి. దీని మీద మరి కొంచెం కొంచెం దృష్టి పెట్టండి. దృష్టి పెట్టి మరి ఈ కార్యకర్తలకు కూడా న్యాయం చేయండి అని చెప్పి కోరుకుంటున్నా. ఓకే, ప్రజాపాలనకు పట్టం కట్టే తీర్పు, ప్రతిపక్షాలు ఇకనైనా తప్పుడు ప్రచారం మానుకోవాలి, రిఫరెండం అన్న భారాస బలమేంటో తేలిపోయింది. భట్టి విక్రమార్క గారు ఇచ్చినటువంటి ప్రెస్ మీట్లో ఇచ్చినటువంటి ఇది భారాస ఏందో బలం ఏందో తేలిపోయిందని చెప్పి పురా ఫలితాలపై భట్టి మంత్రి పొంగులేటి ఇద్దరు కలిపి వారి వార్త.